Hey guys, welcome to another full vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి విజయవాడ వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ 6:30 అయ్యింది. 6:30కి నేను ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకుని బయలుదేరడానికి రెడీగా ఉన్నాను అనమాట. సో నేను డైలీ పూజ కంపల్సరీగా చేస్తాను. సో ఈరోజు కొంచెం ఎర్లీగా చేశాను అనమాట, because journey ఉంది కదా. సో 4:30కే లేచాను అనమాట. సో అన్నీ హర్రీ బరీ లేకుండా ప్రశాంతంగా కంప్లీట్ చేసుకుని ఫస్ట్ అయితే ఒక కప్ టీ తాగుతున్నాను. సో అన్ని వీడియోస్లో టీ కామన్గా ఉంటుంది కదా, because tea is an emotion for me. Tea లేనిదే నేను అసలు మార్నింగ్ స్టార్ట్ చేయను అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్గా ఒక టీ పెట్టేసుకుని ఫస్ట్ తాగేస్తాను. ఇంకా ఇక్కడ ఇదేంటంటే అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం కదా, సో శారీను పసుపు కుంకుమ తీసుకువెళ్దాము అని చెప్పేసి ముందు రోజు నైటే మామయ్యతో శారీను ఇంకా కావాల్సిన బ్యాంగిల్స్ అవన్నీ తెప్పించాను అనమాట. సో తీసుకువెళ్ళడానికి ఇక్కడ అన్ని ప్రిపేర్డ్గా పెట్టుకుంటున్నాను. సో ఈ శారీ తీసుకొచ్చారనమాట మామయ్య. శారీ ఇంకా పసుపు కుంకుమ గాజులు పూలు పళ్ళు ఇంకా కామన్గా తీసుకువెళ్తాం కదా, సో ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. యాక్చువల్లీ ఇది మా కార్ కాదు, రాజా వాళ్ళ ఫ్రెండ్ కారు. సో మా కార్ వేసుకెళ్ళలేదు, అందుకని చెప్పేసి తను కార్ తీసుకొచ్చి రోడ్ మీద పెట్టాడు. సో మేము ఇంటి దగ్గర నుంచి రోడ్డు మీదకి వెళ్ళి కార్ అయితే ఎక్కి ఇంకా స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ ఇది అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ అనమాట, అసలు అనుకోలేదు. ఎప్పటి నుంచో మొక్క అలా ఉండిపోయింది, సడన్గా వెళ్దాము అని చెప్పేసి ముందు రోజు అనుకున్నాము. రాజా వాళ్ళ కొలీగ్ ఒక అన్నయ్య, తను కూడా ఫ్యామిలీని తీసుకుని వస్తాను అని అన్నారు. బట్ నైట్కి నైట్ సడన్గా కాల్ చేసి మేము రావట్లేదులే ఇంకా మీరు వెళ్ళండి అని చెప్పారు. సో మనం అనుకున్నాం కదా ఇంకెందుకు మనం ఆగడం అని చెప్పేసి మేము ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి మేము వెళ్తున్నాం అనమాట. ఇంకా దారిలో ఆగి అయితే టిఫిన్ చేస్తున్నాము. ఏలూరు దాటిన తర్వాత జంక్షన్ దగ్గరలో టిఫిన్ చేసామన్నమాట. టిఫిన్ అయితే చాలా బాగుంది. నేను అత్తయ్య దోశ తీసుకున్నాము, రాజా పూరి తీసుకున్నాడు. సో టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ అత్తయ్య వద్దామని అనుకోలేదు, మేము అన్నయ్య వాళ్ళు వెళ్తున్నాం కదా, సో మీరు వెళ్ళండిలే పిల్లలు పిల్లలు సరదాగా ఉంటుంది అని చెప్పింది. బట్ వాళ్ళు సడన్గా క్యాన్సిల్ చేసేసరికి ఇంకా మార్నింగ్ అత్తయ్యని రమ్మంటే ఇంకా అత్తయ్య కూడా వచ్చిందనమాట. సో తను కూడా ఇంటి దగ్గర ఒక్కటే ఉంటుంది కదా, సో మేము కూడా మనమే కదా వెళ్ళేది, మేము వెళ్తున్నాం కదా నువ్వు కూడా రా అంటే అత్తయ్య ఇంక అప్పటికప్పుడు సడన్గా బయలుదేరింది. సో ఫైనల్గా విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. అసలు మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 10 అలా అవుతుంది అంతే టైము. అప్పటికే రామవరప్పాడు రింగ్ దగ్గర హెవీ ట్రాఫిక్ అనమాట. ఆల్మోస్ట్ 1 అవర్ పట్టేసింది. అంత ట్రాఫిక్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మార్నింగ్ 10 o'clockకి. ఎందుకు అంత హెవీ ట్రాఫిక్ అసలు చాలా ఉంది. ఎనీవేస్ విజయవాడ ఎంజీ రోడ్ మీదుగా టెంపుల్కి అయితే వెళ్ళాము. నాకు పర్సనల్గా విజయవాడ ఎంజీ రోడ్ని చూడగానే పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట. Because నేను ఒక 2 years MG రోడ్లో వర్క్ చేశాను అనమాట బిఫోర్ మ్యారేజ్. నాకు అసలు విజయవాడ ఎంజీ రోడ్ని చూడగానే భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా తిరిగిన ఏరియానే కదా, లైక్ ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తాయి అనమాట. సో రాజాకి అదే చెప్తూ వెళ్తున్నాను అనమాట. ఈ అంబేద్కర్ స్టాట్యూ ఒక్కటే రీసెంట్ టైమ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు కదా, I mean recent అంటే నేను జాబ్ మానేసిన తర్వాత. సో ఇది ఒక్కటే నేను చూడలేదు, నాకు అదొక్కటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది ఆ ఏరియాలో. సో ఇంకా ఇక్కడైతే టెంపుల్కి దగ్గరలో ఉన్నాము. సో ఇదంతా కూడా తిరగని ఏరియాని, అదంతా భలే అనిపిస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్తో అదంతా తిరిగి మళ్ళీ సడన్గా మ్యారేజ్ అయిపోయి మళ్ళీ అదే ప్లేస్కి మన హస్బెండ్తో వెళ్ళినప్పుడు. సో కంపల్సరీగా మెమరీస్ అయితే షేర్ చేస్తాము. ఇది ప్రకాశం బ్యారేజ్ అనమాట. అప్పటికే చాలా వాటర్తో భలే చూడముచ్చటగా ఉందన్నమాట. ఇంకా టెంపుల్ దగ్గర నుండి తీసాము, ఆ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది. క్లిప్లో యాడ్ చేశాను. యా, ఫైనల్లీ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇది కొండ కింద అనమాట. ఇదివరకు టెంపుల్కి కార్ వేసుకొని వెళ్తే అసలు కార్ ఎక్కడో పార్క్ చేసి మళ్ళీ ఫ్రీ బస్ ఎక్కి టెంపుల్ పైకి వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ వచ్చాయి. బట్ ఇప్పుడు మా లక్ మరి రూల్స్ చేంజ్ చేశారో తెలియదు కానీ ఇప్పుడైతే కార్స్ని కూడా పైకి అలౌ చేశారనమాట. సో పైకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుండి ఫోన్ అలౌ చేయలేదు లోపలికి. సో ఇక్కడ వరకే నేను రికార్డ్ చేయడం జరిగింది. లోపల అందరూ ఫోన్ చాలామంది వరకు తీసుకొచ్చారు, బట్ నేను ఫోన్ తీసుకెళ్దాం అనుకునేసరికి ఎందుకో ఫోన్ తీసుకెళ్ళనివ్వలేదన్నమాట. సో ఫోన్ అయితే ఇక్కడే లోపల లాకర్లో పెట్టేసి మేము నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆ రోజు చాలా ఖాళీగా ఉందన్నమాట టెంపుల్. తాడేపల్లిగూడెం నుండి విజయవాడ వెళ్ళినంతసేపు కూడా పట్టలేదు దర్శనానికి. సో చాలా స్పీడ్గా అయిపోయింది 1 అవర్ లోపలే. సో ప్రకాశం బ్యారేజ్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, పైనుండి కొండ మీద నుండి చూస్తే ఇంకా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట.
ఈ వీడియో బైట్స్ అన్నీ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత రికార్డ్ చేసినవి అనమాట. ఇంక ఇక్కడైతే రాజా ప్రసాదం కోసం ప్రసాదం కౌంటర్కి వెళ్ళాడు. We are waiting. రాజా రాగానే ఇంకా ఇంటికి స్టార్ట్ అవ్వాలన్నమాట. సో వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని బ్యూటిఫుల్ వ్లాగ్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Love you all. Bye bye.